హాయ్, హలో, నమస్తే, welcome to netidhathri. నేను మీ శివసుబ్రహ్మణ్యం. ఇప్పుడు కరీంనగర్లోను ఇంకొన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ mlc elections అయితే జరగబోతున్నాయి. మరి ఈ graduate mlc అంటే ఎవరు లించోవాలి, ఎవరు లించుంటే బాగుంటుంది, పార్టీ కూడా ఎవరికి టికెట్లు ఇవ్వాలి? ఇప్పుడు నార్మల్గా మనం చూసుకున్నట్లయితే mlc graduate mlc అంటే ఎవరైతే అంటే మంచి ఒక చదువుకున్న వాళ్ళు, అంటే వాళ్ళకి అవగాహన ఉంటది కాబట్టి దానికి mlc గ్రాడ్యుయేట్ అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు అట్లా కాకుండా ఇంకొంతమంది నాయకులు లేదా పెద్ద పెద్ద స్కూళ్ళకు కాలేజీలకు సంబంధించిన ఓనర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇప్పుడు ఆ సీట్ల కోసం చూస్తున్నారు. మరి mlc గ్రాడ్యుయేట్గా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనేది కూడా ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆలోచించుకోవాలి. టీచర్లు కానివ్వండి, స్టూడెంట్స్ ఎవరైతే చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒక విద్యా సంస్థలు పెద్ద ఆల్ ఫోర్స్ కి సంబంధించిన యజమాని ఓనర్ నరేందర్ గారైతే ఆల్రెడీ అంటే వాళ్ళకి ఏ పార్టీ నుంచి ఏందనేది ఇంకా ఫిక్స్ కాలేదు, కానీ తను కూడా mlc బరిలో నించుంటానని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ తన క్యాంపెయిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ దాకా అంతా బాగానే ఉంది. వీళ్ళే గెలిస్తే వీళ్ళ వల్ల ఏమన్నా లాభం ఉంటుందా గ్రాడ్యుయేట్స్ కి కానివ్వండి? ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే స్కూల్స్ కానివ్వండి, కాలేజీలకు, ఈ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఓనర్లు ఎవరన్నా రాజకీయాలలోకి ఎందుకు వస్తారు? నార్మల్గా మనం ఏమనుకుంటాం, అందరు వీళ్ళు ఏదో సేవ చేయడానికి వస్తుండ్రు, పిల్లలకు మంచి చేయడానికి, లేదా ఈ ఉద్యోగం లేకుండా ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళ కోసం పోరాడతారు అది ఇది అని చెప్పి మనం అందరం అనుకుని చాలా మంది ఓట్లు వేస్తారు. కానీ అట్లా కాదు, వీళ్ళనే కాదు, నేను అంతకుముందు కూడా వరంగల్లో కొన్ని సిచ్యువేషన్స్ జరిగినాయి. ఎవరైనా కూడా రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు? వాళ్ళ బిజినెస్లను పెంచుకోవడానికో లేదా వాటిని కాపాడుకోవడానికో వాళ్ళకి లాభం వచ్చేటట్టుగా చూసుకుంటారు. కానీ వీళ్ళెవ్వరు కూడా పిల్లల గురించి ఏంటిది, గ్రాడ్యుయేట్స్ వాళ్ళ గురించి ఏంది, మరి నిరుద్యోగులకు ఎట్లున్నా ఏందనే దానిపైన ఎవరు కూడా పోరాటం చేసేటోళ్ళు ఉండరు. ఎందుకంటే నార్మల్గా మనం చూస్తాం, ఇప్పుడు పేరెంట్స్ అయినా ఎవరైనా కూడా మీ పిల్లలు మీ పిల్లల కోసం మీరు ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని ఎన్ని ఫీజులు వాళ్ళు వసూలు చేస్తున్నారు, మరి ఈ వీళ్ళ సంస్థలో ఎన్ని అక్రమాలు జరిగినాయి ఏందనేది కూడా ప్రతి ఒక్కరికి అంతా తెలిసిందే. నార్మల్ గా మనం అనుకుంటాం అదేంటంటే స్కూల్ బిజినెస్ అనేది చాలా కష్టంతో కూడింది అది ఇది అని చెప్పి అనుకుంటాం. కానీ ఒక్కసారి బిజినెస్ లోకి వెళ్ళి వందల స్కూళ్ళు పెట్టినాక వాటిని ఎట్లా కాపాడుకోవాలి, వాటి నుంచి ఇంకెక్కువ రెవెన్యూ ఎట్లా రావాలని చూస్తారు. కానీ అంతే తప్పించి వీళ్ళకు ఆ లాస్ అంటూ ఏది ఉండదు. ఎందుకంటే స్కూల్లో ఏది ముట్టుకున్నా కూడా పిల్లల బట్టల నుంచి వెళ్ళి పుస్తకాల నుంచి వెళ్ళి అంతా కూడా బిజినెస్. వీళ్ళకు ప్రతి దాంట్లోకి వెళ్ళి కూడా మార్జిన్ అనేది వస్తుంది. ఇప్పుడు నార్మల్గా మనం చూస్తూ ఉంటాం, ఈ స్కూల్కి సంబంధించిన బుక్ మెటీరియల్ కావాలనుకుంటే పలానా షాప్కి వెళ్ళి తీసుకోండి, అక్కడ ఆల్రెడీ మీకు రెడీగా ఉంటుంది. స్కూల్ ఏం చెప్పంగానే వాళ్ళు ఆ స్కూల్కి సంబంధించిన మెటీరియల్ ఇవ్వడం కానీ వాటికి సంబంధించిన డ్రెస్ కానీ అవన్నీ ఆల్రెడీ రెడీగా ఉంటాయి. అట్లా దాంట్లోకి వెళ్ళి వీళ్ళకి పర్సంటేజ్ రావడం. సో దీని గురించే ఇప్పుడు మన నేటి రాత్రిలో కూడా వార్త వచ్చింది. ఏంటిది? పిల్లలను పీడిస్తూ పట్టభద్రులను బుజ్జగిస్తూ ప్రైవేటు విద్యా సంస్థలు ఏర్పాటు చేసి ఫీజులు పీడన చూపిస్తారు, తల్లిదండ్రులకు నరకం చూపిస్తారు, ఫీజుల్లో రూపాయి తక్కువైనా అంగీకరించారు. నార్మల్గా ఇది ఇది ఫ్యాక్ట్ యాక్చువల్లీ చెప్పాలంటే. ఎందుకంటే ఏ కాలేజ్ అయినా కూడా ఎవరు కూడా మానవత్వం అది అని ఎవరు చూపించారు. కొంచెం టైం ఏమన్నా కూడా ఎవరు ఇయ్యరు. ఇంకా కొన్ని పెద్ద పెద్ద కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ ఏవి చూసుకున్నా కూడా ఎవ్వరు కూడా ఫీజులు కట్టకుండా అయితే కాలేజీలకు వెళ్ళి స్కూళ్ళకి వెళ్ళి అయితే ఓరు బయటికి. ఒకవేళ పోయినా కూడా వీళ్ళ సర్టిఫికెట్లు అన్నీ అయితే ఆడనే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా కూడా ఫీజు కట్టాల్సిందే. వారం కాకపోయినా రెండు వారాలు నెలల తర్వాత అయినా ఫీజులు కడతారు వాళ్ళు, కట్టరని కాదు. కానీ వీళ్ళది ఎంత ఘోరంగా ఉంటదంటే ఫీజులు కట్టకపోతే మేము క్లాసులకు రానియం, ఎగ్జామ్లు రాయనీయం. ఇది ఇక్కడనే కాదు, వీళ్ళ ఆల్ ఫోర్స్లోనే కాదు, ఎవ్రీ కాలేజ్ యూనివర్సిటీ ఎక్కడైనా కూడా స్కూల్స్లో అయినా కాలేజెస్ అయినా ఇదే పరిస్థితి ఉంటుంది. సో ఈ ఇష్యూ తీసుకుంటే మనం సో ఇట్లాంటి ఇష్యూస్ పైన ఈ ఫీజు గురించి పైన ఈ ఫీజు గురించి అయినా కానివ్వండి, ఏదైనా వాటి గురించి నార్మల్గా స్టూడెంట్స్ యూనియన్స్ ఎవరైనా వస్తే కూడా ఈ కాలేజ్ వాళ్ళు అందరూ వాళ్ళకు పైసలు ఇచ్చే సెటిల్మెంట్లు చేయడము, వాళ్ళ కాలేజ్ గురించి బయట టాక్ రానియకుండా చేసుకుంటారు. మరి ఇట్లాంటి వాళ్ళు రాజకీయాలలోకి వస్తే ఎవరికి లాభం? అదే చెప్తున్నాను కదా, వాళ్ళ కాలేజీలు వాళ్ళ స్కూళ్ళను కాపాడుకోవడం తప్ప ఏముండదు. సరే మీరు రాజకీయాలలోకి వచ్చి కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా, ఆ కోట్లు ఏదో మీ కాలేజీలో చదువుతున్న ఎవరైతే ఉన్నారో కొంతమంది పేద విద్యార్థులను కానివ్వండి, కట్టని స్థితిలో కొంతమంది ఉంటారు, వాళ్ళకు హెల్ప్ చేసినట్టయితే కదా పైసలు ఆడ ఖర్చు పెట్టుకుంటే. మీరు కోట్లు కోట్లు సంపాదించి మీ లాభాల కోసం మీరు రాజకీయాలలోకి వచ్చి ఏ ఏమున్నది చేసేది? ఏముండదు. ఇంకోటి ఎగ్జాంపుల్గా నేను చెప్తా, వరంగల్లో ఒక యూనివర్సిటీ ఉంటుంది, నేను పేరు చెప్పుకోదలుచుకోలే. యూనివర్సిటీ కూడా కొన్ని యూజీసీ నార్మ్స్ ప్రకారం లేదు, మరి దానికి ఎట్లా వచ్చింది ఏంది అనేది కూడా తెలియదు. ఆ యూనివర్సిటీ ఓనర్ ఇప్పుడు కాదు, కొన్ని ఇయర్స్ బ్యాక్ mlc elections లో నించోవడానికి ఎవరైతే ఈ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ పైసలు ఇవ్వడం, ల్యాప్టాప్లు, కొంతమంది టీచర్లకు కార్లు కొనియడం అవన్నీ చేసి కొన్ని కోట్లు ఖర్చు పెట్టిండు. మరి ఆ పైసలు ఏదో మీ కాలేజ్లో కట్టని స్టూ ఫీజులు కట్టని స్టూడెంట్స్ కండోనేషన్లని, అటెండెన్స్ ఫీజులని స్టూడెంట్స్ నాగం చేసి వాళ్ళ వాళ్ళని మెంటల్ టార్చర్ చేస్తారు కదా. మరి వాళ్ళ పైన పెట్టుకుంటే అట్లీస్ట్ అరే మేము పలానా కాలేజ్లో చదువుకున్నప్పుడు మా సారు మా గురువు గారు సో అండ్ సో ఇట్లా మాకు హెల్ప్ చేసిన అనేది చెప్పుకుంటారు కదా. ఇప్పుడు మీరు అన్నాన్ని కోట్లు బయట ఖర్చు పెట్టుకొని మీరు గెలవలేదు అనుకోండి, తిట్టేది ఎవరిని? మిమ్మల్ని తిడతారు, మీ పైసలు లాస్ అయినాయి ఆడ. మళ్ళీ స్టూడెంట్స్ పైన ఆ ఫీజు ఈ ఫీజు చెత్త చెదారం అని చెప్పి పేరెంట్స్ దగ్గర నుంచి అయితే పీకు తింటారు. మళ్ళీ కట్టకపోతే సుక్కలే. మళ్ళా మళ్ళీ వీళ్ళు బయటికి వచ్చి మేము పిల్లల కోసం పోరాడతాం, విద్యార్థుల కోసం పోరాడతాం అది అని చెప్పి మళ్ళీ నీతులు చెప్తారు వీళ్ళు. పట్టభద్రుల కోసం పోరాటం చేసే విద్యార్థి నాయకులను పార్టీలు ఎంపిక చేయాలి. పార్టీలు కూడా మీరు నార్మల్గా ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ వాళ్ళకి సీట్స్ ఇచ్చేటప్పుడు చూడండి జర, పైసా ఒకటే ఇంపార్టెన్స్ కాదు, పైసా ఇప్పుడు కాకుండా రేపు వస్తుంది. వీళ్ళు వీళ్ళేదో పార్టీలకు ఫండ్ ఇచ్చి వచ్చి చేసేది ఏం లేదు. స్టూడెంట్స్కి ఎవరు యూస్ఫుల్ అవుతారు? విద్యార్థి నాయకులకు సంబంధించిన కూడా సంఘాలు ఉంటాయి, దాంట్లో ఎవరు ఫైట్ చేస్తుండ్రు, వాళ్ళ కష్టం ఉంటది, వాళ్ళైతేనే పోరాటం చేస్తారు. ఇప్పుడు వీళ్ళ ఓనర్లు, కాలేజ్కి సంబంధించిన ఓనర్లు వాళ్ళందరూ ఏం చేస్తారు? ఎంతసేపు వాళ్ళ బిల్డింగ్లను ఎలా కాపాడుకోవాలి, మా బిజినెస్ ఎట్లా డెవలప్ చేసుకోవాలని ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు స్టూడెంట్స్కి ఏదైనా ప్రాబ్లం అయితే వీళ్ళు ఎవరు రారు. ఎవరు వస్తారు? విద్యా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తారు. అట్లాంటి వాళ్ళకు పార్టీ గుర్తించి ఒక్కొక్క పార్టీకి కూడా ఉంటారు, విద్యా సంఘాలు ఉంటాయి, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ అనేవి అన్ని ఉంటాయి కదా. మీరు గుర్తించండి, వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇస్తే ఏదైనా ఇష్యూ అయినప్పుడు కూడా వాళ్ళు పాయింట్స్ రేజ్ చేయడానికి అనేది ఉంటది. ఇప్పుడు వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఏమన్నా వేరే వేరే కాలేజీలు స్కూళ్ళ దగ్గర పోయి పోరాడతారా? ఇప్పుడు వీళ్ళకి ఇస్తే అరే అన్న నా స్కూల్కి వచ్చినవేంది అంటారు వీళ్ళు. కానీ ఇప్పుడు విద్యా సంఘాల స్టూడెంట్స్ అట్లా కాదు కదా, వాళ్ళు దేని ఏ ఎక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా డైరెక్ట్ వెళ్ళిపోతారు వాళ్ళు. ఏదైనా ఇష్యూ అయితే వీళ్ళు స్కూళ్ళకే రానియరు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి ఎట్లా తెలవాలి బయట స్కూల్స్ లో కాలేజ్లో ఇన్ని ఇన్ని అరాచకాలు అవుతున్నాయి, ఇంతమందికి ఉద్యోగాలు వస్తలేవు, మరి ఇవన్నీ ఎట్లా తెలవాలి బయటికి జనాలకి? విద్యా హక్కు చట్టం అమలును తుంగలో తొక్కుతారు, కార్మిక చట్టాలను నిలువున పాతేస్తారు. ఒక విద్యా సంస్థలో పదిహేను శాతం ఉచిత విద్యను ఎక్కడ అమలు చేయరు. విద్యా సంవత్సరం మొదలైన సమయంలో అధ్యాపకులకు టార్గెట్లు విధిస్తారు. ఉద్యోగుల చేత అదనంగా గంటల కొద్దీ పని చేయిస్తారు. అలాంటి వాళ్ళు రాజకీయ నాయకులై సమాజాన్ని ఉద్ధరిస్తారా? పట్టభద్రుల హక్కుల కోసం పోరాటం చేస్తారా? నిరుద్యోగుల పక్షాన ఉద్యమాలు చేస్తారా? విద్యార్థులను పీడించి ఫీజులు వసూలు చేయడానికి మాత్రం పనికొస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఏదైనా కూడా వీళ్ళకు పార్టీ అవకాశం కల్పించి టికెట్ ఇచ్చి వీళ్ళు గెలిస్తే వాళ్ళు ఫీజులు లాక్ వాళ్ళ పవర్ని యూజ్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఫీజులు లాక్కోవడం, ఇంకా ఏ రకంగా ఎట్లా డెవలప్మెంట్ కావాలనేది చూస్తారు కానీ అంతే తప్పించి ఎవరికి కూడా ఉపయోగం అయితే ఉండదు. అదే అంటున్నాం కదా, పార్టీ టికెట్ ఇచ్చేటప్పుడు కూడా ఆలోచించుకోండి. విద్యార్థి సంఘాల నాయకులకు లేదా ఎవరైతే స్టూడెంట్స్ కోసం పోరాడతారో వాళ్ళకి ఇవ్వండి. వీళ్ళంతా డబ్బును చూపిస్తారు ఖాళీ, వీళ్ళంతా డబ్బును చూపించి గెలవాలని చూస్తారు, అంతే తప్పించి ఏమి ఉండదు ఆడ. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు బయటికి వచ్చి మేము పట్టభద్రుల కోసం అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు కదా అన్ని. సరే, మీ మీ సంస్థల్లో ఉన్న టీచర్స్ కానివ్వండి, స్టాఫ్ ఏదైనా working staff non working staff so and so ఉంటారు కదా, వాళ్ళ కోసం మీరేమన్నా కష్టపడుతున్నారా? అంటే నేను ఈ సంస్థ గురించి అనే చెప్పట్లే, ఇంకొక సంస్థ గురించి మాకు కొన్ని ఎవిడెన్స్లు, కొంతమంది non working staff working staff కూడా కొన్ని విషయాలు చెప్పిన వాళ్ళ కాలేజ్ గురించి. ఏంటంటే కరోనా సమయంలో ఈ కాలేజెస్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో చాలా మందికి కూడా ఏది నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వలేదంట. ఎందుకు అంటే కరోనా కదా, స్టూడెంట్స్ ఎవరు రావట్లేదంటే అసలు నాకు చాలా గమ్మత్తు అనిపించింది. స్టూడెంట్స్ వచ్చినా రాకున్నా వీళ్ళకి ఫీజు అయితే టైం టు టైం చెల్లిస్తుండ్రు కదా. అరే వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నారు అని చెప్పి మీరు ఫీజులు తగ్గించిండ్రా? తగ్గియలే కదా. ప్రతి ఒక్కరు ఎంత ఫీజు అవుతుందో అంత తీసుకున్నారు. ఇంకా మళ్ళీ ఇంటర్నెట్ ఛార్జెస్ అంట, కొన్ని కాలేజీలో అయితే ఇంటర్నెట్ ఉండదు కానీ ఇంటర్నెట్ ఛార్జెస్ అని, మళ్ళీ లైబ్రరీ అని ఎంత ఘోరంగా వసూలు చేస్తారంటే అసలు నవ్వు వస్తుంది నాకు. కరోనా సమయంలో అయితే కొన్ని colleges six to seven months salary ఆపిందంట. మీకు ముట్టేదైతే మీకు ముడుతుంది కదా, మళ్ళీ వీళ్ళు డొనేషన్లు చేస్తారు ఇంకా. అరే నాయన మీ స్టాఫ్ని చూసుకున్నాను నాయన ఫస్ట్, మీ స్టాఫ్ మీ పిల్లలు కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్కి ఎవరికైనా ప్రాబ్లం అయితే వాళ్ళని చూస్తే ఒక అర్థం ఉంటుంది. కానీ ఇప్పుడు ఫండ్స్ అనేది వస్తానే ఉంటాయి ఎవరికైనా కూడా. వీళ్ళు ఎందుకు ఇస్తారు? వీళ్ళకి ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం అయినా ఏం కాకుండా ఉండడానికి, వీళ్ళ సంస్థలను కాపాడుకోవడానికి ఆ ఫండ్స్ ఈ ఫండ్స్ అని చెప్పి గవర్నమెంట్కి ఇవ్వడం అట్లా ఉంటుంది. అన్నన్ని కోట్లు గవర్నమెంట్కి ఇచ్చే బదులు మీ స్టాఫ్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా అట్లా చూసుకోవచ్చు కదా. ఆరు నెలలు ఎవరు ఆపమంటారు మిమ్మల్ని శాలరీ? మళ్ళీ వీళ్ళు వచ్చి పట్టుభద్రుల కోసం పోరాడతారంట వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ లెక్కలు ఇంచొని వీళ్ళు జనాలకు విద్యార్థులందరికీ మంచి చేస్తారంట. ఎట్లుంటుంది? నమ్మశక్యంగా ఉన్నది అదేమన్నా? సో పార్టీలు కూడా కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ, బీఆర్ఎస్ మీరు జర క్యాండిడేట్స్ని ఎంచుకునేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి. వాళ్ళు ఒకవేళ గెలిస్తే ఎలా పట్టభద్రులకు లేదా టీచర్లకు కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, ఎలా యూజ్ అవుతుంది ఏందనే ఆలోచనలో మీరు ఆ క్యాండిడేట్స్కి సెలెక్ట్ చేయండి. లేదు అనుకుంటే స్టూడెంట్ యూనియన్స్ ఉంటాయి కదా, దాంట్లోకి వెళ్ళి ఎవరినన్నా మీరు ఎంచుకొని గెలిపియండి వాళ్ళని. వాళ్ళే కదా పోరాడేది, వీళ్ళు వచ్చి పోరాడేది ఏమి ఉండదు. వీళ్ళు వాళ్ళ ఆస్తులను వాళ్ళని కాపాడుకోవడం తప్ప, లేదా ఇంకా ఎక్స్ట్రా ఫీజులు. ఇప్పుడు వీళ్ళు ఒకవేళ గెలిచినా కూడా ఆ ఖర్చు పెట్టిన పైసలన్నీ స్టూడెంట్స్ దగ్గర నుంచి వెళ్ళి ఎట్లా లాగాలని చూస్తారు అంతే తప్పించి వాళ్ళకి ఏదో మేలు చేయాలని ఎవ్వరు కూడా ఆలోచించరు. దయచేసి ఈ ఎమ్మెల్సీ పట్టుభద్రుల ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో దానిపైన ఒక నజర్ వేసి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటట్టుగా చూడండి.